ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల కోడ్ అమల్లోకి రాకముందు నుండి వచ్చిన ఒపీనియన్ పోల్స్ అయినా, వివిధ సందర్భాల్లో వచ్చిన జాతీయ సర్వేలైనా అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ అధికారాన్ని రిటైన్ చేసుకుంటారు, మళ్ళీ అధికారాన్ని సొంతం చేసుకుంటారు అని చెప్పి చెబుతూ వచ్చాయి. అండ్ ఎన్నికలు కూడా వచ్చిన తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి గారి ప్రచార సరళి అయినా పూర్తి పాజిటివ్ ఓట్ బ్యాంకు నమ్ముకొని సాగింది. ఇప్పుడు పోలింగ్ ముగిసిన తర్వాత దాదాపు అందరి అంచనాలు కూడా జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తాడు, అధికారాన్ని తను కంటిన్యూ చేస్తారు అని చెప్పి చెబుతూ ఉన్నారు. అండ్ దేశంలో అన్ని విడతల అన్ని చోట్ల పోలింగ్ అంటే చివరి విడత పోలింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు ఇంకా ఎగ్జిట్ పోల్స్ లాంటివి వస్తాయి. కానీ అప్పటి వరకు అయితే ఎగ్జిట్ పోల్స్ దగ్గర సర్వేలు చేసిన వాళ్ళు ఇప్పటికే పార్టీ కేంద్ర కార్యాలయాలకు సమాచారాన్ని చేరవేసినట్లుగానే మనకైతే సోర్సెస్ నుంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ఈ క్రమంలో అందరికీ ఒక అంచనా అయితే ఉంది, జగన్ అధికారాన్ని కంటిన్యూ చేయొచ్చు అని. సో అదే విషయాన్ని ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ అధికారంలోకి ఎవరు రావచ్చు అని చాట్ జీపీటీని అడిగితే ఆ చెప్పిన సమాధానం ఏంటి అని అంటే, జగన్ అధికారంలోకి వచ్చే ఆ ఛాన్సెస్ చాలా బలంగా ఉన్నాయి. 49.14 అంటే అన్ని టెక్నికాలిటీస్ని అన్నింటినీ అనాలిసిస్ చేసిన తర్వాత మా అంచనా ఏంటి అంటే 49.14 ఓటు శాతంతో 122 సీట్లతోటి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారాన్ని రిటైన్ చేసుకుంటారు అని చాట్ జీపీటీ చెప్పిన సమాధానం. కావాలంటే మీరు అడగండి ఒకసారి చాట్ జీపీటీని. 49.14% అట, 122 సీట్లతోటి జగన్ అధికారాన్ని రిటైన్ చేసుకుంటారు. ఆ టెక్నికాలిటీస్, ఆ అంచనా, అనాలిసిస్ అయితే చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది అని చెప్పి చాట్ జీపీటీ కూడా చెబుతూ ఉంది. మరి సరే, జూన్ 4 వరకు అయితే అంచనాలు, ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇంతవరకు. ప్రాక్టికల్గా తెలియాలి అంటే జూన్ 4 మొత్తం అందరి జాతకాలు తేట తెల్లం అవుతాయిలేండి.